ఆకలి ఓ పుట్టుకొచ్చేస్తుంది. నాలుగు అట్లు పెట్టవా?
చేతిలో పెట్టనా నోట్లో పెట్టనా?
చేతులు ఎందుకులేమ్మా, ముద్దుగా నోట్లోనే పెట్టవా?
ముందు చేతిలో పెడతాను, తర్వాత నోట్లో పెడతాను.
అట్లే అబ్బా,
ఇట్లే.
ఈరోజు ఇష్టమైన మనిషి నోట్లో అట్లు పెడితే ఆ మనిషి కాలికి మెట్టలు పెడతాడు. తిను బావా.
చేనుకు చీడ రైతుకు రుణం. No more. ఈ అట్లుగా నువ్వు తిన్నావంటే వంద రూపాయల బాండ్ మీద నేను నిన్ను పెళ్లి చేసుకుంటున్నానని సంతకం పెట్టినట్టే.
ఒరేయ్, నువ్వు నా ఆగర్భ శత్రువురా.
Thanks. ఇంతకాలం నుంచి మన ఇద్దరి మధ్యన రిలేషన్షిప్ ఏంటో అనుకున్నాను, ఇవాళ క్లియర్ చేసావు. నువ్వు ఇక్కడి నుంచి బయలుదేరితే ఆయన ప్లాన్ తీసుకుంటాడు, నేను గడ్డం తీసుకుంటాను.
నువ్విలా అడ్డుపడితే అడ్డంగా నరికేస్తాను.
బహుతచ్చా సొరకా పెట్టావు బెట్టి. వీడికి సొరకా పెడితే నాకు కంటికి సుర్మా పెట్టినట్టు చల్లగా ఉంటుంది.
చిచ్చా, నువ్వు పేరుకే మైనార్టీ, అన్నిట్లో మెజార్టీ చూపిస్తున్నావు.
అరే చూప్ సిద్ధార్థ బేట, అల్లా దయ వల్ల ఈ పిల్ల నీ కోసం పుట్టింది. నువ్వు అట్టు తింటే అమ్మాయి ముఖాన బొట్టు పెట్టి మెళ్ళో తాళి బొట్టు వేస్తావు.
అప్పుడు ఆయనకి ఒంట్లో నట్లు ఉడతాయి,
నీకు కుట్లు పడతాయి.
ఇప్పుడేంటి, అట్లు తినాలంతేగా?
అంతే.
ఇవ్వమను.
అమ్మా అట్టు పెట్టు, అట్టు పెట్టు, పెట్టు.
పెట్టు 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 పెట్టు.
నాకు అట్లు పడవు.
నాకు సిగరెట్లు పడవు.
నాకు చుట్ట తాగడం రాదుగా.
నాకు అసలు పొగే పడదు.
పగతో రగిలే మీ నాన్న నిన్నిలా చూస్తే ప్రాణాలు తీస్తాడు.
అంత తెలివి తక్కువ దాన్నేం కాదు, మా నాన్న చూడకుండానే వచ్చాను.
అబ్బో, చాలా ధైర్యం ఉందే నీకు. అవును, పెళ్లి కాని అమ్మాయిలు ఈ అట్లు ఎవరికిస్తారో తెలుసా?
తెలుసు.
తెలిసి తెలిసి ఎలా తినమంటావు?
తెచ్చింది ఎలా తీసుకెళ్ళమంటారు? ఇచ్చింది వెనక్కి తీసుకెళ్లడం నాకిష్టం ఉండదు. మీకిష్టమైతేనే అట్లు తినండి. తినే ముందు సిగరెట్టు పడేయండి.
నమస్కారం అమ్మా.
నమస్కారం. ఇవి పది జతల బట్టలు, పది రకాల స్టైల్లో కుట్టాలి. ఆ బట్టలు వేసుకుని మా బాబు రాజకుమారులా నడుచుకుంటూ వస్తుంటే పెళ్లికని ఆడపిల్లలు పిచ్చి పట్టినట్టు వెంటపడాలి.
పిచ్చి పట్టినట్టు వెంటపడాలా? వెంటపడిన వాళ్ళకి పిచ్చి ఎక్కుద్దా?
ఈ తిరకాసు కోతలే వద్దు. ఇదిగో కొలతల్లో ఏమైనా తేడా వచ్చిందో
వీడి మడతలో తేడా వస్తుంది. నువ్వు పదరే.
సీత,
ఆ వస్తున్నానండి.
ఒక్క నిమిషం అమ్మా.
ఎవరండి ఫోను?
హైదరాబాద్ నుంచి సుభద్ర.
సుభద్ర, బావున్నావమ్మా?
బావున్నా వదినా, మీరేం చేస్తున్నారు?
రెండు రోజుల్లో ఋషి పుట్టినరోజుగా ఆ ఏర్పాట్లో ఉన్నాం.
రిషి పుట్టినరోజు మా ఇంట్లో జరుపుకుందాం, త్వరగా బయలుదేరండి.
అదేంటి, మీరు రావాల్సింది పోయి మమ్మల్ని రమ్మంటావేంటి?
హైదరాబాద్ వస్తే వాడి విషయంలో హ్యాపీ న్యూస్ చెప్తాను.
హ్యాపీ న్యూసా? ఏంటది?
మీరొస్తేనే చెప్తాను.
సరే, ఆ మాటేదో మీ అన్నయ్యతోనే చెప్పు.
ఆ సుభద్ర, మేము రేపే బయలుదేరి వస్తాం. రవీంద్ర కూడా చెప్పు.
అన్నయ్య, మీరొచ్చేటప్పుడు చిన్న నేను కూడా తీసుకురండి.
ఈ ఇంటి వాలకం చూస్తుంటే చాలా రోజుల నుంచి ఎవరూ ఉన్నట్లేదు వదినా.
ఋష్యేంద్ర మాకు కూడా ఫోన్ చేయకుండా ఎక్కడికి వెళ్ళి ఉంటాడు?
ఎక్కడున్నా పుట్టినరోజుకు వస్తానని చెప్పాడు. నాకేదో భయంగా ఉంది. ఏమండి, నా కొడుకు ఏమయ్యాడో చెప్పండి.
ఏమండి, ఋషేంద్ర గారు ఉన్నారండి?
ఎవరు నువ్వు?
అరుణ ఫోటో స్టూడియో నుంచి వస్తున్నాను సార్. ఋషేంద్ర గారి ఫోటోలు ఇవ్వడానికి పది రోజుల నుంచి తిరుగుతున్నాను. ఇంటికి తాళం వేసి ఉంటుంది.
ఇటీ నువ్వెళ్ళు.
వస్తాను సార్.
ఆ సిద్ధార్థగాడు నా బిడ్డనేదో చేసినాడ్రా, పదండ్రా.
అన్నా,
రేయ్, ఆడు తీయటి మాటలతో నీ మనసు చెడగొట్టాడు. నిన్ను నా అనుచరులందరినీ నాకు దూరం చేసి నన్ను ఒంటరి వాణ్ణి చేసి చావు దెబ్బ కొట్టాలనుకుంటున్నాడు.
నువ్వు చెప్పింది నిజమైతే, ఋష్యేంద్ర మాయం చేసింది వాడైతే, ఆ సిద్ధార్థ గాడిని నేను నా చేతులతో నరికేస్తాను.
అమ్మా, ఎవరి పేరున అభిషేకం చేయించాలమ్మా?
ఈ రోజు అన్నయ్య పుట్టినరోజు, అభిషేకం చేయించండి.
Nice, very good.
పిండ ప్రదానం ఎవరికి బాబు?
ఋష్యేంద్ర.
ఋష్యేంద్ర?
నాగులేటి గోత్రం.
ఋష్యేంద్ర చనిపోయాడా?
మీరు కానివ్వండి.
ఇప్పుడు నా కొడుకు అనిపించుకున్నావురా. ఆ వరదరాజులు గాడి కొడుకును నువ్వే చంపి నీ చేతులతోనే పిండం పెట్టావంటే నువ్వు సామాన్యుడివి కాదు. శభాష్!
సిద్ధార్థ, బయటికి రారా!
రేయ్, నా ఇంటికొచ్చి నా గడప దొక్కి నా కొడుకునే పేరు పెట్టి పిలిచేంత దమ్మెప్పుడు వచ్చినాదిరా నీకు?
మా అమ్మ రొమ్ము పాలు తాగినప్పుడే వచ్చిందిరా. రారా.
ఎంత ధైర్యం రా నీకు?
అది నా నెత్తురులోనే ఉందిరా.
ప్రాణాలతో పోదామని వచ్చినావా?
రేయ్, ప్రాణాలు తీసుకుపోవాలని వచ్చినాన్రా.
రేయ్ వరదరాజులు!
రేయ్, అరవకు. బలగంతో రాలేదు, గుండె బలంతో వచ్చినాను. రండ్రా చూసుకుందాం. రమ్మండ్రా నీ కొడుకుని.
రేయ్, వాడెందుకురా? నేను చాలు నీ కంఠం దిగి నా కాళ్ళ మీద పడనీకి.
ఆగండి! ఏమిటి ఏమిటిదంతా?
రే సిద్ధార్థ, నా కొడుకు ఎక్కడా చెప్పరా.
ఆగండి! మీరు ఒక్కడుగు ముందుకేసినా నేను చచ్చినంత ఒట్టే.
చెప్పరా, నా కొడుకుని ఏం చేశావు?
చెప్పరా, ఏం చేస్తా చెప్పు.
చెప్పురా, చెప్పు.
నాకు తెలియదు.
తెలియకపోతే ఇదేంట్రా? చెప్పు, చెప్పరా, మాట్లాడరా.
మీ మాట పడిపోతుంది. తను నోరిప్పితే మీ గుండెలు పగిలిపోతాయి. నీ కొడుకు ఎక్కడున్నాడో నేను చెప్తాను.
ఇవిగో అన్నయ్య.
వెళ్దాం రామా.
అయ్యో పాపం అన్నయ్య.
ఒక్క దెబ్బకే పారిపోతున్నారు వాళ్ళేం రౌడీలరా?
సారీ సార్, వాళ్ళు ఇంకా ట్రైనింగ్లోనే ఉన్నారు.
అంటే నీ ట్రైనింగ్ పూర్తయిందా?
అయిపోయింది సార్.
పోరా. రాస్కెల్.
చాలా thanks అండి, టైంకి వచ్చి సేవ్ చేశారు.
ముందా బ్లడ్ తుడుచుకో.
ఖర్చీఫ్ ఇస్తారా? Thanks బావా. బావా అన్నందుకు కోపం వచ్చిందా? సారీ బావా.
ఏంటమ్మా అదోలా ఉన్నావు?
నాకెందుకో మూడ్ బాగోలేదన్నయ్య.
సరేనా, వెళ్ళిపోదాం.
చాలే కానీ డబ్బులు ఇవ్వయా.
ఇదిగో అందరు పంచుకోండి.
పదండి, మళ్ళీ కలుస్తాం సార్.
అబ్బా మళ్ళీనా? ఒళ్ళు ఓనమైన భావన పడేశాం, అది చాలు. అబ్బో
ఏ రిషి, ఈ వాచ్ నీ చేతికి చాలా బాగుంటుంది.
మీ అన్నయ్య చేతికి ఇంకా బాగుంటుంది.
మన ప్రేమని మా అన్నయ్య అర్థం చేసుకుంటాడా?
ఆ రోజు వస్తుంది, పగతో రగిలిపోయి మన రెండు కుటుంబాలు మన ప్రేమతో కలుస్తాయి.
రిషి.
ఎస్, వెయ్యి అడుగుల దూరాన్నైనా ఒక్కడుగుతోనే మొదలు పెట్టాలి. మన ధైర్యమే మన Aayudham.
ఏమా ఏం తింటావు?
నీ ఇష్టం అన్నయ్య.
హలో హాయ్. ఏంటి సార్ నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నారేంటి?
కాదు, మేము ఎక్కడికి వెళ్తే నువ్వే ఎక్కడికి వస్తున్నావు.
ఓకే, ఎవరెక్కడికి వస్తేనే కలిసి తిందాం. కూర్చోవచ్చా? కూర్చోవచ్చు. ఓకే.
ఏం తింటావు?
హోటల్ బిర్యానీ చెప్పండి.
ఏ నిన్న తిన్న దెబ్బలకి బ్రెయిన్ పాడైందా? ఇంకో ఐటెం చెప్పు.
అది తప్ప ఇక్కడ వేరే ఏం తిన్నా వారం రోజుల దాకా ఏం తినరు.
అంత చండాలంగా ఉంటుందా?
అదేగా చెప్పేది.
వేరే హోటల్కి వెళ్దాం.
వేరే హోటల్ ఎందుకు బావా, నేనుండేది పక్కనే. మీ కుడికాలు మా ఫ్లాట్లో పెట్టి మీ కుడిచే మా ప్లేట్లో పెడితే హ్యాపీగా ఫీల్ అవుతా బావా.
ఏమ్మా పావని,
పడని ఫుడ్ తిని కళ్ళు తిరిగి పడే కన్నా అయిన వాళ్ళ తిండి తిని హాస్పిటల్లో పడ్డా మంచిదే.
అంటే నా ఫుడ్ బావా, అందరూ నా చేతి వంట తిని అద్భుతం అంటారు.
ఇంతకీ ఏ హోటల్లో పనిచేసావు?
అదేంటి బావ అంత మాట అన్నావు?
<laughs> సరదా కన్నలే గాని ఫిష్ తిన్నావా? చాలా బాగుంది.
వద్దు బావా, నేను ప్యూర్ వెజిటేరియన్ని.
వెజిటేరియనా? నువ్వు తినమ్మా.
వద్దన్నయ్య, నేను ప్యూర్ వెజిటేరియన్నే.
ఎప్పటి నుంచి?
చేపలు పసిపాపల్లాంటివి, వాటిని కనుపాపలతో చూస్తూ ఎలా తింటాం అని ఓ ఫ్రెండ్ చెప్పినప్పటి నుంచి.
చాలా ఆశ్చర్యంగా ఉంది.
వన్ సెకండ్ బావా. హలో నానా, నువ్వా?
హలో నేనే చెప్పేది విను. ఆ రఘుపతి గారిని చంపమని మనుషుల్ని పంపించినాను.
రఘుపతి గారిని చమ్మని మనుషులను పంపించావా?
కాసింగాడు ఆడిని తప్పించకపోతే ఈ పాటికి ఆడి కర్మకాండ మొదలయ్యేది.
అంటే ఆయనకేం కాలేదుగా?
సీమలో మాట తప్పినా పర్వాలేదు గాని ఏటు తప్పితే ఎదరమైపోతాం. ఆడిప్పుడు దెబ్బతిన్న పులిరా. ఆడు పంజా ఇసరక ముందే మన పవర్ చూపించాలా. ఆడి కొడుకు ఇప్పుడు ఆణ్ణే ఉన్నాడు కదా?
ఇక్కడే ఉన్నాడు.
ఆణ్ణే ఉన్నాడా?
అంటే ఈ ఊళ్ళోనే ఉన్నాడు నానా.
అయితే ఆణ్ణి అక్కడనే లేపేయి.
మా నాన్న నిన్ను లేపేయమంటున్నాడు.
ఫోన్ ఇటు ఇవ్వు ఇవ్వు నువ్వు.
వద్దు బావా.
హలో, నమస్కారం అండి.
సంస్కారం బానే ఉంది గానే నువ్వెవడ్రా?
నేనెవరో మీకు తెలియకపోయినా మీరెవరో నాకు బాగా తెలుసు.
ఆహా,
ఆ సిద్ధార్థ గాడి సంగతి నాకు వదిలేయండి. వాడి చావు వార్త రేపు మీరు పేపర్లో చూస్తారు.
నీ మాటకి నా చెవుల్లో రక్తపు సుక్కలు పడ్డంత సల్లగా ఉంది. ఫోన్ మా ఎదోకి.
ఇదిగోరా యాదవా.
బావా.
పండక్కొచ్చేటప్పుడు పుల్లారెడ్డి స్వీట్లు కాదు, ఆ సిద్ధార్థగాడి పుచ్చ పట్రారా. ఆ పిల్లాడేదో పనికొచ్చేట్టున్నాడు, ఆడి సెయ్యి వదలమాక.